తెలుగు సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చిన దర్శకధీరుడు రాజమౌళి. ఈ మాట ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికిప్పుడు ఇండియాలో తోపు డైరెక్టర్ ఎవరు అని అడిగితే ఠక్కున రాజమౌళి అని చెప్పేస్తాం. ఇలా ఒక్క సౌత్లోనే కాదు, ఇండియా వైడ్గా రాజమౌళి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇందులో సందేహం లేదు. ట్రిపులార్తో తెలుగు సినిమాను ఇంటర్నేషనల్ లెవెల్కు తీసుకెళ్లిన రాజమౌళి అంటే పేరు కాదు, ఒక బ్రాండ్. హీరోతో సంబంధం లేకుండా కేవలం పోస్టర్పై రాజమౌళి పేరు కనిపిస్తే చాలు, ఆడియన్స్ ఏమీ ఆలోచించకుండా థియేటరుకు వెళ్లే స్థాయిని క్రియేట్ చేసుకున్నాడు జక్కన్న. రాజమౌళి సినిమాలో నటించాలంటే పాత్ర నటుడిని వెతుక్కుంటూ రావాల్సిందే. అందుకే స్టార్లు సైతం రాజమౌళి సినిమాల్లో నటించటం కోసం పోటీ పడుతుంటారు. జక్కన్న డైరెక్షన్లో అవకాశం వస్తే అదృష్టంగా భావిస్తారు. ఇలా యావత్ ఇండియాలోనే కాదు, గట్టిగా మాట్లాడితే హాలీవుడ్లో కూడా రాజమౌళి హవా నడుస్తోంది. స్పీల్బర్గ్, జేమ్స్ కామెరూన్ వంటి గ్రేట్ డైరెక్టర్లు సైతం రాజమౌళి గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారంటే మామూలు విషయం కాదు. ఇంత కీర్తిని ఆయన గడించటానికి ముఖ్య కారణం ఆయనలో ఉన్న విజన్, సినీ మార్కెటింగ్ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీతోనే రాజమౌళి తన సినిమాలను రూపొందించి బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొడతాడు. అందుకే రాజమౌళి తీసే సినిమాకు సంవత్సరాల కొద్దీ సమయం పడుతుంది. ఆ సమయానికి తగ్గట్టే సినిమాలో నటించిన హీరోలకు ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా క్రియేట్ చేస్తాడు రాజమౌళి. ఆ రేంజులో రాజమౌళి విజన్ ఉంటుంది. అందుకే రాజమౌళి తీసే సినిమాలు అన్నీ సూపర్ డూపర్ హిట్ అవుతాయి. అందుకే రాజమౌళి తీసే సినిమాలకు ఎంత బడ్జెట్ పెట్టడానికైనా నిర్మాతలు సిద్ధంగా ఉంటారు. బాహుబలి మొదటి సినిమా ఏకంగా 600 కోట్లు వసూళ్లు చేసి సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ బాహుబలి మొదటి పార్టుకి రాజమౌళి ఏకంగా 25 కోట్ల పారితోషికం తీసుకున్నాడని అప్పట్లో వార్తలు రాగా, బాహుబలి 2 చిత్రం కోసం రాజమౌళి ఏకంగా 90 నుండి 100 కోట్లు తీసుకుంటున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఇదిలా ఉంటే ట్రిపులార్ కోసం డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ దాదాపు 100 కోట్లకు పైగానే పారితోషికం అందించిందని సమాచారం. ఇండియాలో ఈ రేంజులో రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఏకైక డైరెక్టర్ రాజమౌళి మాత్రమే. అంతేకాదు, మరోవైపు ట్రిపులార్ లాభాల్లో 30% వాటా కూడా ఇచ్చినట్టు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే రాజమౌళికి 300 కోట్లకు పైగానే రెమ్యునరేషన్ రూపంలో తీసుకున్నాడట. ఇలా 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే రాజమౌళి కేవలం లక్ష కోసం పడరాని పాట్లు పడ్డాడంటే మీరు నమ్ముతారా? నేను చెప్పేది నిజం. ఓ లక్ష రూపాయల కోసం రాజమౌళి పడరాని పాట్లు పడ్డాడట. ఈ విషయం నేను చెప్పటం లేదు. ఓ ఇంటర్వ్యూలో రాజమౌళినే చెప్పారు. ఒక టైంలో రాజమౌళి అక్క అమెరికాలో గర్భవతిగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మను అమెరికాకు పంపటం కోసం లక్ష రూపాయలు అవసరమయ్యాయట. కానీ అప్పట్లో రాజమౌళి ఇంత స్టార్ డైరెక్టర్ అవ్వలేదు. చేతిలో అంత డబ్బు లేదు. దాంతో ఏం చేయాలో తెలియక దర్శకేంద్రుడు రాఘవేంద్రరావును అడిగాడట రాజమౌళి. అలా ఆయన దగ్గర లక్ష రూపాయలు తీసుకుని వాళ్ళ అమ్మను అమెరికా పంపాడట రాజమౌళి.